అందరికీ నమస్తే, welcome back. Weekend వచ్చేసరికి విజయవాడలో ఎక్కడో దగ్గరికి అలా స్పెషల్గా వెళ్ళి వస్తూ ఉంటాము వీకెండ్లో ఫ్యామిలీతో ఖచ్చితంగా. సో ఈ వీక్లో కూడా మేము, మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, సో విజయవాడలో త్రిబుల్ ఆర్ ఎగ్జిబిషన్ అని చెప్పి పెట్టారనమాట. సో అక్కడికైతే బయలుదేరుతున్నాం. సన్ స్క్రీన్ రాసుకుని కొద్దిసేపు ఉండి డ్రై అయిన తర్వాత బయటకు వచ్చాను. ఈలోపే స్వెట్ వచ్చేసింది. చూసారా, విజయవాడలో అంత ఘోరంగా ఉన్నాయి ఎండలు. రోడ్ పైకి వచ్చేసరికి ఇలా R T C bus back side flexi అంటించున్నారు చూడండి. ఇది ఎక్కడంటే దీని మీదే ఉంది, D V manor opposite road, A convention పక్కన, ఎంజీ రోడ్, విజయవాడ. నా ఫస్ట్ వీడియోస్లో బాంబే సర్కస్ పెట్టాను కదా, సో ఇదే ప్లేస్ అనమాట, ఇక్కడే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జిబిషన్కి వచ్చాము. మా ఇంటికి అయితే కొంచెం దగ్గరగానే ఉంటుంది. మేము ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళాము, అందుకే బయట అంత లైటింగ్ ఉందన్నమాట. ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ తీసుకొని ఇంకా లోపలికి వెళ్తున్నాం. బయట నుంచి చూస్తేనే చాలా అట్రాక్టివ్గా ఉంది ఈ ఎగ్జిబిషన్. ఏంటంటే మంచి రెడ్ కలర్లో మంచి మంచి లైట్లు పెట్టి చాలా చాలా బాగుంది. మరి ఇవి వేటితో తయారు చేస్తారో తెలియదు కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. దగ్గరికి వెళ్ళి ఇవి నిజంగానే గోడలా అనిపించింది. సో అంత స్ట్రాంగ్గా కట్టారు. అవి వేటితో తయారు చేస్తారో నిజంగా భలే ఉంటాయి. అట్ట ముక్కలే కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. సో టికెట్స్ అయితే తీసుకుంటున్నారు మా వారు. ఈ లోపు నేను కొంచెం అలాగా క్యాప్చర్ చేసేసాను అనమాట. చూడండి, ట్రిపుల్ ఆర్ మూవీ అయితే నిజంగానే నేను ఇంతవరకు ఒక్క సీన్ కూడా నేను చూడలేదు. ఆ కొమ్మ ఉయ్యాల అదేదో సాంగ్ ఉంటుంది కదా, అది నేను ఇన్స్టాలో అందరూ చేసేటప్పుడు ఆ బిట్ మాత్రమే చూశాను. సో అందుకనే నాకు అంతా కొత్తగా అనిపిస్తుంది. ఇంతవరకు ఆ మూవీ ఎలా ఉంటుంది అనేది నాకు కొంచెం కూడా ఐడియా లేదు. మా వారికి తెలుసు, తను ఒకసారి మూవీ చూశారు. సో తను కూడా ల్యాప్టాప్లోనే చూశారనమాట. అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇది ఎక్కడ ఉంటుంది, ఇది ఎలా వస్తుంది, అది అలా ఉంటుంది అని చెప్పి. సో నాకైతే కొత్త సినిమాలు అవి ఏవి ఐడియా లేదు అసలు, నేను ఎప్పుడు సినిమాలు చూడను అనమాట. So welcome to triple R exhibition అని ఎంట్రన్స్లో ఉందనమాట. బాగుంది ఇదేదో అని చెప్పి ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నాను. యాక్చువల్లీ అంటే తమ్నైల్కి యూజ్ అవుతుందని చెప్పి. నేను ఇలా బయట అంటే ఎగ్జిబిషన్స్ ఇలాంటివి చూడడానికి ఇష్టపడతాను. పెద్దగా సినిమాల మీద అయితే ఇంట్రెస్ట్ పెట్టను. పర్టికులర్గా వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడాలన్నంత ఐడియాలు అయితే మేము పెట్టుకోము. ఇప్పుడు దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు అవుతుంది నేను సినిమాలు మానేసి, అందుకే సినిమా థియేటర్లకి మనకి సంబంధాలు తెగిపోయాయి అనమాట. సో ఇంకా ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు. కొత్త సినిమాలు ఏ వచ్చినా పెద్దగా ఆతృతగా చూడాలి అన్నంత అస్సలు ఎందుకో మరి ఆ మైండ్ పోయింది. ఇంకా టీవీలో కొత్తగా సినిమాలు ఇచ్చినా కానీ చూడను అనమాట. ఎప్పుడైనా టీవీ చూడాలి అని అంటే పాత సినిమాలు ఎక్కడున్నాయని వెతుక్కుంటాను. లోపలికి వచ్చిన ఫస్ట్ పిక్చరే ఇంకా ఎంఎం కీరవాణి గారు అండ్ చంద్రబోస్ గారికి వచ్చిన ఆస్కార్ అవార్డ్ పిక్చర్ పెట్టారు. సో అక్కడ రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి పిక్చర్స్ ఉన్నాయి కదా, సో అలాగే ఉన్నాయన్నమాట. ఈ మూవీలో కూడా ఎక్కడెక్కడ హైలైట్ సీన్స్ ఉన్నాయో బాగా ఆ పిక్చర్స్ అయితే ఇక్కడ పెట్టారంట. సో మా వారు చెప్తున్నారు, నాకు కూడా తెలీదు. సో పిక్చర్ అయితే ఇంతవరకు నేను చూడలేదు కాబట్టి తిట్టుకోకండి దయచేసి.
ఇక్కడ నాటు డ్యాన్స్ పిక్చర్ కూడా హైలైట్ ఉంది కదా, సో ఆ మా పోస్టర్ అయితే మా వారు ట్రై చేశారు, కొంచెం పిక్స్ తీశాను అండ్ చిన్న బిట్ కూడా వేయించాను మా వారితో, అది ఇన్స్టాలో పెట్టాను చూడండి. ఇక్కడ నన్ను పెట్టమంటే నేను ఫ్రాక్ కదా వేసుకున్నాను, సో లెగ్ పైకి ఎత్తినా కానీ కనిపించట్లేదు, ఎందుకులే అంత సాహసాలు వద్దు నాకు అని చెప్పి వచ్చేసాను అనమాట. మా పిల్లలకి మా వారికి అయితే కొన్ని పిక్స్ అయితే అక్కడ తీశాను. ఇక్కడేవో కొన్ని యానిమల్స్ పిక్చర్స్ అయితే పెట్టున్నారు. సో ఇదంతా రైట్ సైడ్ ఉంది అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎగ్జిబిషన్ అనమాట. ఇంకా లోపలికి వెళ్తే మనకి డోర్ కర్టెన్స్, శారీస్, సో ఇంకా టాప్స్, నెయిల్ పాలిష్లు, ఇంకా లేడీస్కి సంబంధించినవన్నీ చాలా బాగా పెట్టారనమాట. సో నేను ఏమేమి తీసుకున్నాను అనేది లాస్ట్లో అన్నీ చూపించాను చూడండి. ఇక్కడ తెలుసు కదా ఆడవాళ్ళకంటే క్లిప్పులు, నెయిల్ పాలిష్లు పిచ్చి కదా. సో నేనైతే మాత్రం ఎక్కడ ఎగ్జిబిషన్ అయినా సరే అలా కొంటూనే ఉంటాను. మళ్ళీ పెద్దగా పెట్టుకోను, పెట్టుకునివే పెట్టుకుంటాను కానీ కొత్తవి తీసి పెట్టుకోను, అదేంటో కొనేస్తాను, ఇంట్లో నిండగా బోల్డ్ అని ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఐటెక్స్ చిన్నప్పుడు మా మమ్మీ మాకు ఆ తిలకం పెట్టేదనమాట చాలా చిన్నప్పుడు. సో ఆ తిలకం చూసి నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి, అందుకే లిన్సీకి చిన్నది ఇలా పెట్టగానే దానికి ఎంత బాగుంది అనిపించింది. సో ఎగ్జిబిషన్ అంతా ఇలాగ లోపలైతే ఇలా ఉందండి, అన్నీ ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇంకా కొన్ని ఇలా చిన్నప్పుడు మనం తిన్న ఈ స్ట్రాంగ్ బిళ్ళలు, చింతపండు చాక్లెట్లు, ఇది పట్టిక అనుకున్నాను, అదేదో కటోర అంట, నాకు ఇంతవరకు తెలీదు. సో ఇది ఎండాకాలం వాటర్లో కలుపుకుని తాగుతారంట ఆవిడ చెప్తున్నారు. అరింజ మిఠాయి అవి చిన్నప్పుడైతే పావలాకి అర్ధ రూపాయలకి కొనుక్కున్న రోజులు ఉన్నాయన్నమాట. సో ఆ ర్యాపర్స్ ఇలాగా తినేవాళ్ళం కదా, చాక్లెట్ ఉంటుంది అందులో. సో అవన్నీ చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయన్నమాట. అక్కడ అన్నీ మన ఓల్డ్ డేస్లో ఉండే బిళ్ళలు అవి అన్నీ అమ్ముతున్నారు. అండ్ ఇటువైపు వచ్చేసరికి కొన్ని పిల్లలు ఆడుకోవడానికి అడ్వెంచర్స్ లాంటివి అనమాట. జైంట్ వీలు, ఇంకా పెద్ద ఉయ్యాలు ఉంటుంది కదా, నాకు అదంటే ఎంత భయమో చిన్నప్పటి నుంచి చాలా భయం. ఆ జనాల్లో తిరిగి తిరిగి దాహం వేస్తుందని చెప్పి మేము ఎప్పుడు వాటర్ బాటిల్ క్యారీ చేస్తాము. సో దాహం వేస్తుందని సోడా తాగాను, కానీ అది కూడా తాగలేకపోయాను, కూలింగ్ అస్సలు పడదు నాకు. అక్కడ ఏంటంటే ఒక ఫాలోవర్ పలకరించారు. సో మా పాప మా పెద్దది వీడియో తీస్తుంది, సో వాళ్ళని కూడా కవర్ చేసేసింది అనమాట. అలాగా చిన్న బిట్ అయితే పెట్టాను. సో ఇంటికైతే రిటర్న్ వెళ్తున్నాం. అప్పటికే ఎయిట్ అయిపోయిందనమాట ఎగ్జిబిషన్ అంతా నడిచేసరికి. సో ఎన్ని ఐటమ్స్ కొన్నానా అనేది మీకు చూపిస్తున్నాను. నేను ఏమేమి కొన్నానో లాస్ట్ వరకు చూడండి. సో చూపిస్తాను అన్నీను. అన్నీ టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అంటే ఆశ్చర్యం అనిపించింది. అలా ఒక టబ్ ఇచ్చారు, మన లోపలికి వెళ్తుండగానే ఇందులో వేసుకోండి, మీరు ఏది ఒక్క ఐటెం కొన్నా ఇందులో వేసుకోండి అని చెప్పి. నేను పెద్ద టబ్ ఇచ్చారు కదా అని దాన్ని మొత్తం నిండబెట్టేశాను అనమాట.
సో చూడండి, అక్కడక్కడ అక్కడక్కడ కొన్నివి ఒక మూడు నాలుగు ముచ్చులు అయితే చేశాను. సో ఇది స్టార్టింగ్లోనే ఒక టాప్ అయితే తీసుకున్నాను. అలాంటి దగ్గరికి వెళ్తే టబ్బులు అవి ఇస్తారు, చిన్న ట్రేలు ఇస్తారు. మనకి ఎందుకు అంత టెంప్ట్ చేస్తారో అర్థం కాదు. వద్దని వెళ్ళిపోదాం అనుకున్నా సరే అదేంటో నెయిల్ పాలిష్లు, క్లిప్లు అవన్నీ చూస్తుంటే ఊరికే కొనాలనిపిస్తూ ఉంటుంది. <laughs> మీకు కూడా అంతేనా? నాకైతే మాత్రం అలాగే అన్ని పిల్లలకు అవసరం అవుతుందేమో, నాకు అవసరం అవుతుందేమో, తర్వాత పెట్టుకుంటామేమో అన్నట్టు, మళ్ళీ దొరకవేమో అన్నట్టు కొనేస్తానమాట. సో ఫస్ట్ ఫస్ట్ ముచ్చులో నుంచి తీశాను. ఇదేంటంటే బ్యాంగిల్స్. నా దగ్గర ఎన్ని బ్యాంగిల్స్ ఉంటాయో అయినా కానీ ఇంకా తనివి తీరదు. సో ఒక సింగిల్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను, గాజు అనమాట. ఈ వైట్ బ్యాంగిల్స్ రెండు సిక్స్టీ రూపీస్, బ్లాక్ బ్యాంగిల్ ఒకటే ఫార్టీ రూపీస్ అనమాట. సో ఇవి ఈ మూడు కలిపి హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంది అనిపించింది. అండ్ నెక్స్ట్ వేరే సంచిలో పెద్ద కోమ్ తీసుకున్నాను, ట్వంటీ రూపీస్ అంట. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. రూపీస్ అంటే త్వరగా ఇరిగిపోతాయేమో అన్నట్టు అనిపిస్తుంది కదా, బట్ అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ ఏమో టూ హండ్రెడ్, ఈ క్లిప్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ అనమాట. కాస్ట్ తక్కువైనా కానీ ఇక్కడ ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. డెలికేట్గా అయితే లేవు కానీ జస్ట్ రెగ్యులర్గా వాడుకోవడానికి అయితే బాగానే ఉంటాయి. ఇక్కడ మూడో ముచ్చు, ఈ ముచ్చులోనే మాత్రం బోల్డ్ అన్ని ఐటమ్స్ కొన్నాను. ఇక్కడ ఏంటంటే అన్ని ten rupees twenty rupees items కాబట్టి కొంచెం ఎక్కువ వచ్చాయి అనమాట. ఇక్కడ ఏంటంటే పిల్లలు రెండు జతలు స్కేళ్ళు అయితే తీసుకున్నారు. స్కేల్ రెండు ట్వంటీ రూపీస్. ఇదేమో రబ్బర్ బ్యాండ్లు రెండు జడలు వేయడానికి తీసుకున్నాను, అదొక టెన్ రూపీస్ అంట. సో ఈ క్లిప్పులు కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. టెన్ రూపీస్ అంటే మనం స్నానానికి అది వెళ్ళేటప్పుడు పైకి పెట్టుకుంటాం కదా, అలాంటి క్లిప్పులు ఎన్ని కొంటానో ఊరికే ఇరిగిపోతూ ఉంటాయి. ఇవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అనమాట. అలాంటివి ఒక మూడు క్లిప్పులు తీసుకున్నాను. బ్లాక్ హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ పిల్లలకి చిన్న స్టడ్స్ లాంటివి తీసుకున్నాను. అండ్ ఇలాంటి రబ్బర్ బ్యాండ్ ఒకటి తీసుకున్నాను, రిబ్బన్ లాంటిది. సో ఇక్కడ ఇంకా నెయిల్ పాలిష్లు రెడ్, ఎల్లో, ఇంకా బ్లాక్ కూడా తీసుకున్నాను. చాలాసేపు అది కనిపించలేదు, లోపలికి వెళ్ళిపోయిందనమాట. అది వదిలేసేమేమో అనుకున్నాము. అండ్ ఇవి ఒకటి హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను పిల్లలకి. ఇవన్నీ ట్వంటీ రూపీస్ అనమాట. హెయిర్ బ్యాండ్ ఒకటి ట్వంటీ రూపీస్, అలా ఫార్టీ రూపీస్, ఇది ఒక టెన్ రూపీస్. చాలా చాలా బాగున్నాయి. అంటే కొంచెం ఎగ్జిబిషన్లో అనేసరికి స్ట్రాంగ్ ఉండవు కదా అంత తక్కువ రేటువి, సో బాగోవేమో అనుకున్నాను, బట్ బాగున్నాయి. అండ్ ఇదొక్కటి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ జడగంటలో చిన్నప్పుడు మా నాన్నమ్మ నా ప్రతి బర్త్డేకి వేసేదనమాట, పెద్ద జడ వేసేది. సో ఈ జడగంటలు చూస్తే అందుకే నాకు గుర్తొచ్చింది నా బర్త్డే. సో అవైతే ఒకటి టెన్ రూపీస్ అంట. ఇంకా ఆశ్చర్యం అనిపించింది. అవి మూడు తీసేసుకున్నాను, పిల్లలకి డాన్సులకి అవి పనికొస్తాయేమోనని చెప్పి. సో ఫైనల్గా ఇదొకటి తీసుకున్నాను, నా బర్త్డే గిఫ్ట్ అంట. మా చిన్నదేమో నాకు డాడీ ఇది కొనేద్దాం డాడీ, మమ్మీకి డాల్స్ అంటే ఇష్టం కదా అని చెప్పి ఇది కొన్నది <laughs> మా చిన్నది. కానీ భలే క్యూట్గా అనిపించింది డాల్ మాత్రం, ఫేస్ చాలా క్యూట్గా ఉంది. సో ఇదంట నా బర్త్డే గిఫ్ట్ అంట, మా చిన్నదాన్ని ముందే కొనేసింది నాకు. సో ఇన్ని ఐటమ్స్ కొన్నాను.
అన్ని టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్. ఈ డాల్ ఒకటి హండ్రెడ్ రూపీస్ అనమాట.
ఏమో.
తెలీదు, నాకు బొమ్మలంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు అమ్ముతున్నారు అంటే ఖచ్చితంగా ఎక్కడో దగ్గర బొమ్మ అయితే కొనుక్కొని వస్తానమాట. సో అందుకని నా బర్త్డే గిఫ్ట్గా కూడా వాళ్ళు కొనేశారు. వాళ్ళు ముగ్గురు కలిపి ఒక వంద రూపాయల బొమ్మ అయితే కొన్నారు. సో ఈ కవర్లో ఏంటంటే టాప్ కొనుక్కున్నాను. టాప్ ఏంటంటే చూడగానే బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, మెయిన్ నాకు జర్నీలకి వాటికి పనికి వస్తుందని చెప్పి తీసేసుకున్నాను. ఇంకా ఆ కవర్లో చిన్న బ్రేస్లెట్ అయితే ఉండిపోయింది మా పెద్దది, అది కూడా చూపిస్తుంది అనమాట. ఫైనల్గా మొత్తం ఈ ఐటమ్స్ అయితే కొన్నాను. ఇవన్నీ నాకు అవసరమే పిల్లలకి నాకు. కానీ కాకపోతే ఏంటంటే ఇలా కొంటాను, కవర్లో పెట్టేసి ఎక్కడో కబోర్డ్లో పెట్టేస్తాను. ఇంకా అవసరానికి అవి దొరకవు, వెతికినా దొరకవు, అదేంటో తెలీదు. మళ్ళీ పాతవి పెట్టుకుంటాం అనమాట. ప్రతిసారి ఇంతే అవుతుంది. ఈసారి మాత్రం ఎదురుగా పెట్టుకున్నాను. నాకు అన్నిటికంటే ఈ గంటలు పది రూపాయలకి నచ్చింది, వంద రూపాయలకి డాల్ నచ్చింది. మా వీకెండ్ అయితే ఈ ట్రిపుల్ ఆర్ ఎగ్జిబిషన్తో ముగిచ్చేసాము. సో విజయవాడలో ఉండే వాళ్ళు ఎవరైనా అయితే డెఫినెట్గా ఈ ట్రిపుల్ ఆర్ ఎగ్జిబిషన్కి వెళ్ళండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రజెంట్ సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇది జూన్ వరకు ఉంటుందంట ఎగ్జిబిషన్. సో ఫ్యామిలీతో కలిసి సరదాగా వీకెండ్లో వెళ్ళి రండి. మేమైతే ఈ ఐటమ్స్ కొనుక్కున్నాము.
I look at you and it's easy to see.
Thanks for watching అండి. Take care, bye.
You are that someone I've been trying to meet. I got your number. I look at you and it's easy to see.